అంటే ఎందుకు ఈ రకమైన లైఫ్ స్టైల్‌ని ఎంచుకున్నావు నువ్వు?
ఎంచుకోలేదు. బట్ ఒకటి ఏదో ఒక అంటే టిపికల్ ఫ్యామిలీ సొసైటీ బేస్డ్ ఒక లైఫ్ స్ట్రక్చర్ అని ఒకటి ఉంటుంది. ఒక ఏజ్ దాకా చదువుకోవాలి, తర్వాత పెళ్లి చేసుకోవాలి, తర్వాత పిల్లలు పుట్టేయాలి, దాని తర్వాత మనవరాలు. అది ఆల్మోస్ట్ అదే ప్యాటర్న్లో వెళ్ళిన వ్యక్తి లైఫ్ అట్లా వర్కౌట్ కావాలా, నా నిర్ణయాలు నా నా నేను ఎంచుకున్న దారిలో అట్లా వర్కౌట్ కావాలా.
హ్మ్.
వెళ్తూ వెళ్తూ ఒక స్టేజ్ వచ్చింది లైఫ్లో. ఇప్పుడు ఏంది యాభై దాటింది, ఏది కావాలంటే ఏది కావాలంటే ఏదో అరాచకం చేసి నేను ఇల్లీగల్ పనులు ఏం చేయట్లేదు కదా. సొసైటీకి నచ్చకపోవచ్చు, సొసైటీ ఏమంటారు ఎన్ఫోర్స్ చేస్తారు కదా కొన్ని మారల్స్, అవన్నీ నేను పెద్ద పట్టించుకోను. నాకు ఏది మారల్ అనిపిస్తుంది చేస్తాను.
హ్మ్. కొన్ని రూల్స్ పెట్టుకుంటది. కొన్ని రెగ్యులేషన్స్ అంటది.
వాళ్ళు ఆ రూల్స్ కూడా ఎందుకు పెట్టు ఎందుకు పెట్టుకుంటారంటే వాళ్ళ మనసులో ఏవేవి చేయాలనుకుంటే చేయలేనప్పుడు ఫ్రస్ట్రేషన్లో పక్కనుండి చేయకుండా చేస్తారు అది.
న కొన్ని నార్మ్స్ అంటది. హ్మ్. హ్మ్. మామూలుగా అయితే నువ్వు గూడా అలా స్టార్ట్ చేసిన వాడివే కదా లైఫ్‌ని.
అవును, ఎవడైనా అలాగే కదా స్టార్ట్ చేసేది.
ఆహ్, ఒ ఒక భార్య తర్వాత ఇద్దరు పిల్లలు గూడా ఉండారు కదా!
ఆయా తర్వాత అదే అంటా కదా, అవన్నీ వర్కౌట్ కావాలా.
హ్మ్.
సో ఇప్పుడు నాకు స్వేచ్ఛగా ఉండొచ్చు.
సో, ఓ ఓ ఓకే. నీకు ఫ్యామిలీ అంటే సో, వైఫ్ అంటే దూరం అయిపోయింది. పిల్లలు గూడా పిల్లల్ని గూడా మీరే ఆహ్, దూరం చేసుకున్నారా? లేకపోతే ఏందిది?
పిల్లలు నేను దూరం చేసుకుని దూరం అయ్యారు, పిల్లల్ని దూరం చేసుకోవడం ఏంటి పడాలి.
హ్మ్. అంటే వాళ్ళు ను నువ్వు వాళ్ళ దగ్గరికెళ్ళటం గాని.
సి ఇప్పుడు ఎవరు ఏమంటారు, మీది తప్పు మీది తప్పు నేను చెప్పే అలవాటు లేదు నాకు. కొన్ని విషయాలు కొన్ని ఒక ఒక అలా జరిగింది అంతే, దాంట్లో నా తప్పు ఉంది, నాది కూడా తప్పు ఉంది.
హ్మ్. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలయింది ఇది జరిగి?
నేను two thousand eight and fifteen years అవుతుంది పిల్లలు దూరం అయ్యి.
హ్మ్.
ఒకసారి వెళ్ళాను యూఎస్లో కలవడానికి, పెద్ద పాపను ఒకసారి చూసా, చిన్న పాపను చూడలేదు.
యూఎస్‌లోనే యూఎస్‌లోనే ఉన్నారు. ఇద్దరు ఇద్దరు గూడా?
యా యా
హ్మ్.
సో యా బాగా ఇష్టం, ప్రాణం. I miss them a lot.
హ్మ్.
But
హ్మ్.
this
అంటే తర్వాత మ త ఈ పదిహేనేళ్ల కాలంలో వాళ్ళు మేము నిన్ను చూడటానికి గాని, మాట్లాడటానికి గాని?
first initial communication ఉండేది, మెల్లిమెల్లిగా కట్ అయిపోయింది.
టోటల్ ఇప్పుడసలు లేదసలు.
జీరో.
చూ ఆహ్, ఆళ్ళు ఎలా ఉన్నారిప్పుడు? వాళ్ళెలా ఉన్నారు నీకు తె
మా ఫ్రెండ్స్ చెప్తా ఉంటారు, నేను కనుక్కుంటా ఉంటా ఎలా ఉన్నారా అని. మా క్లాస్మేట్స్ వాళ్ళందరూ యూఎస్లో ఉన్నారు కాబట్టి చెప్తా ఉంటారు.
హ్మ్. ఫోటోలేమన్నా చూస్తుంటావా?
యా
హ్మ్. అంతే.
అంటే ఇప్పుడు జీవితంలో రిజల్ట్స్ అంటారు కదా, మనం చేసే మాట్లాడే మాటకి మనం చేసే పనులకి ప్ర పర్యాయ వసనం అంటారు కదా, రిజల్ట్ వస్తుంది కదా. మూడు రకాలుగా వస్తుంది. ఒకటి, నువ్వు మీరు వేసిన ఎఫర్ట్కి తగ్గట్టు వస్తుంది. రెండోది, మీ ఏం చేసినా వర్కౌట్ కాదు. మూడోది, ఇంత చేసినా అంత వర్కౌట్ అవుతుంది.
హ్మ్. నీకు నీకు సంబంధించి ఇట్లా ఏది జరిగింది?
క్లాసికల్ నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మా మహాభారతం ఉందంటే అర్జునుడు ఏం చేయలేదు, ఆడు పిత్తి తప్ప ఇదిగో ఈ అస్త్రం అస్త్రం ఇచ్చి దెబ్బారు. కర్ణుడు ఉన్నాడు, ఒక్క మిస్టేక్ చేయలేదు మనిషి అనేసి కుమ్మారు. మూడోది నాలాంటి వాడు మామూలుగా. కానీ కొన్ని విషయాల్లో నాకు డిస్ప్రపోర్షనేట్గా వచ్చింది. నేను అంత పెద్ద తప్పు చేయలేదు నా పిల్లలు నాకు దూరం కావడానికి. వాళ్ళు అంత దూరం పెట్టిన తర్వాత నేను రెండు సార్లు మూడు సార్లు పది సార్లు అడుగుతా, ఏ దాంట్లో నువ్వు ఉంటే ఇది లేకపోతే దొబ్బే అంట కదా.
ఆళ్ళెవరైనా కానివ్వండి.
ఎవరైనా అంటారో నేనైతే అనేస్తా. If you are dear to me then it is also important that I'm dear to you. అంతేగాని నేను జీవితకాలం సాక్రిఫైస్ అంత లేదు, దొబ్బే ఎట్లా వస్తుంది,
అదే. అంటే ఒక ఒక పాయింట్ ఆఫ్ ఏదో ఉంటది కదా!
ఎంత భరించాలబ్బా ఎవడైనా.
కరెక్ట్.
నేను చేసిన తప్పుకి శిక్ష. ఇప్పుడు భారత రాజ్యాంగ ప్రబద్ధంగా నేను ఎంత తప్పు చేస్తే నన్ను జైల్లో వేస్తారు. కానీ నేనేమంటా అంటే జైల్లో శిక్ష అనుభవించి బయటికి వచ్చిన తర్వాత మళ్ళీ రీసెట్ అయిపోవాలి, అంతా జీరోకి రావాలి. నువ్వు జైలు నుంచి వెళ్ళి వచ్చావు, జైలు నుంచి వచ్చావు దొబ్బొద్దాడు. అది ఉంటుంది.
హ్మ్.
ఒక మగాడికి అంటే ఇమీడియట్లీ వాడు అన్నెసెసరీగా తీసుకోవాలి కదా. ఓ సొసైటీకి వద్దు, అది ఒక సునకానందం, వికృత ఆనందం, ఆడు దొబ్బించుకున్నాడు అని.
హ్మ్. కానీ తర్వాత
నేను పెద్దగా కానీ it doesn't see such these things don't matter in life. Simple అబ్బా, నా మనసులో ఉన్న మాట, నా ఆలోచన నేను వ్యక్తపరుస్తాను.
హ్మ్.
If it ఎవరైనా డిస్టర్బ్ అయ్యారు అనుకో, డిస్టర్బ్ అయ్యి వాళ్ళు వచ్చి మొత్తుకుంటే వాళ్ళు నా మనుషులే కాదు. ఎందుకంటే నా మనుషులు అంటే అర్థం చేసుకొని వీలైతే నన్ను మందలించేటోళ్ళే ఉంటారు కానీ మొత్తుకోరు కదా.
ప
అలా ఉన్న బ్యాచ్ who cares man.
ఉండారా? నీ వాళ్ళనుకున్న వాళ్ళు ఉండారా?
ఉన్నారు నలుగురు ఐదుగురు ఉన్నారు. నా కరుణాకర్ నా తమ్ముడు లేడా, క్రిష్ ఉన్నాడు, బంగారు కొండ
ఓకే. హ్మ్. క్రిషా?
మా హీరో, ఆ cinema first production hero Kalyan Chakravarthy, Krish అని పెట్టే పేరు. ఉన్నారు ముగ్గురు నలుగురు మంచోళ్ళు ఉన్నారు చాలు.
ఓకే. హ్మ్. సో, వాళ్ళే అంతే. తర అంటే మళ్ళీ తర్వాత అలాంటి ఫ్యామిలీ అయితే వ వద్దనుకున్నావా?
లేదు బా, I got married again, అది వర్కౌట్ అవ్వాలా. సో టూ టైమ్స్ మ్యారేజ్ అయింది, వర్కౌట్ అవ్వాలా. కరెక్ట్గా చెప్పాలంటే ఇదే క్రికెట్లో ఆడితే ఆన్ హ్యాట్రిక్ అంటారు,
హ్మ్.
నాకు ఆ ధైర్యం సరిపోలే.
హ్మ్.
సో now days ఇప్పుడు ఏం చేస్తానంటే మ్యారేజ్ కాకుండా కలయికలు ఉన్నాయి.
రొ రెండు రెండోది రెండోదెప్పుడు?
మనం పాస్ట్ నుంచి మనం నేర్చుకోవాల్సింది ఒక కవిత రూపంలో, టెక్స్ట్ బుక్ రూపంలో కాదు. రాసి పెట్టలేదని వదులుకుంటే అయిపోయింది కదా, who cares.
హ్మ్. కానీ ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైమ్‌లో మనకు ఒక తోడు ఉంటే కంపానియన్
అయ్యో I feel very strongly about that. కానీ వాళ్ళు వచ్చిపోతుంటే బాగుండాలి అనిపిస్తుంది. పర్మనెంట్గా పార్కింగ్ చేస్తే కష్టం.
హ్మ్. సో, అలాంటిదొద్దనుకుంటున్నావా?
ఇప్పుడు ఎస్పెషలీ ఎందుకు నేను ఏమంటున్నా అంటే ఎస్పెషలీ ఒక మగాడు ఉన్నాడంటే ఆడవాళ్ళని తక్కువ చేసి మాట్లాడడం నాకు ఇంట్రెస్టే లేదు.
అలాంటి అలాంటి రిలేషన్ వద్దని.
నేను నా మగ మగాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ, అది నా పాయింట్ ఆఫ్ వ్యూ నేను చెప్పుకుంటున్నా. ఒక్కసారి బాధపడ్డాడు, రెండోసారి బాధపడ్డ తర్వాత ఏమవుతుందంటే ఎవరు జెన్యు జెన్యున్గా ఎవరైనా ప్రేమ అందించడానికి వచ్చినా కూడా నమ్మకం కుదరట్లా, అనుమానమే.
ఓకే. హ్మ్. ఇప్పుడు నువ్వు ఏదైతే ఫీల్డ్‌లో ఉండావో సినిమా ఫీల్డ్‌లో ఆహ్, ఎంతోమంది తగులుతా ఉంటారు గదా!
బట్ సినిమా ఫీల్డ్లో తగల, బయట కూడా తగులుతారు.
ఓకే.
బయట ఇంకా దరిద్రం, ఆ సినిమా ఫీల్డ్ చాలా గొప్ప.
హ్మ్.
సినిమా ఫీల్డ్లో ఆర్టిస్ట్ అట్లీస్ట్ వాళ్ళకి ఒక పంతరం వచ్చబ్బా గౌరవిస్తాను.
హ్మ్.
బయట సగం మంది బేవర్సే కదా.
అంతేనా?
ఇండస్ట్రీలో పంతరం లేకుండా పైకి రాలేము.
You understand?
So, హ్మ్.
చలనచిత్ర పరిశ్రమలో నటన, డాన్స్ అన్నీ రావాలి, లేకపోతే పైకి రాలేము. బయట ఏముందో బ్యావర్స్గా బతికేస్తూ ఉంటారు జనాలు.
హ్మ్.
ఆ.
సో, అక్కడి నుంచే నీకెక్కువ ఇయొచ్చినాయా?
చా మా ఇండస్ట్రీ నుంచి I had ఇండస్ట్రీలో నాకు తెలిసిన నటులు నటీమణులు, I love them, they love me, we are professionals. Professionals అంటే హార్డ్ కోర్ ప్రొఫెషనల్స్ మేము.
అదే. అంటే లైఫ్‌ని ష్ లైఫ్ లైఫ్‌ని షేర్ చేసుకుంటామని వచ్చేవాళ్ళు.
ఒక మర్యాద రెస్పెక్ట్ ఉంటుంది కానీ లేదు లేదు ఇండస్ట్రీ నుంచి ఎప్పుడు రాదు, ఆ, బయట నుంచే.
హ్మ్. అంటే సి సింగ సింగిల్‌గానే ఉన్నాడు హ్మ్. శ్రీకాంత్.
ఉమ్.
సో, నిన్ను ఇష్టపడేవాళ్ళు ఉండొచ్చు కదా!
ఉంటారు.
హ్మ్.
ఏ చాలామంది ఇష్టపడతారు, నేను ఇష్టపడతాను.
అలాగే నువ్వు ఇష్టపడే నువ్వు ఇష్టపడేవాళ్ళు ఉంటావు.
ఏది ఆ, ఉంటారు.
నువ్వు ఇష్టపడేవాళ్ళు కూడా ఉంటారుగా? అదే. ఆ! ఎప్పుడు వాళ్ళతోటి ఇలాంటి ప్రపోజల్స్ ఎప్పుడు రాలా?
అదే- అదే అంటున్నా కదా, హార్డ్ కోర్ ప్రొఫెషనల్స్ కదా ఆర్టిస్టులు మోస్ట్లీ. ఇవన్నీ పెంటలు ఉండవు, టీవీ సీరియల్ ఉండవు మన జీవితంలో, సినిమాలో కదా.
హ్మ్. హ్మ్.
ఉమ్.
సరే, మొన్న విజయవాడెళ్ళి ఒక బాంబు పేల్చావు.
ఏది?
బూ బూమ్ అని ఒకటి ఏదో బీ బీరుది.
ఓకే
ఆ వీడియో ఎట్లయిపోయిందంటే అసలు
ఆ, ఓకే.
అ అసలు నువ్వు దాంట్లో ఒక ఎమోషనల్‌గా ఏమైపోతాను అసలు ఏం జరుగుతదో ఎవరు
అది నిజంగా మరి ఇట్లా సంచలనం సృష్టించడం కాబట్టి వీడియో చూసి నవ్వాలి తప్ప ఏం లేదు దాంట్లో.
హ్మ్.
ఎడిట్ చేయకపోతే నేను ఒక మాట చెప్తా, కానీ ఎడిట్ చేయకూడదు.
హ్మ్. చెప్పు.
అట్లా నేను ఒక వీడియో మా మా వాళ్ళు అన్నారు, ఏమో మాకు ఇక్కడ మందు ఏదైనా దొరుకుతుందా అని అడిగా. ఇక్కడ కష్టం మనకు, నేను మీకు నచ్చిన బ్రాండ్ దొరకకపోవచ్చు, ఫ్రెండ్స్ దాంట్లో బీర్ ఉంది, ఏమో హార్బుల్ ఉంటుంది, ఏదో రకరకాల ఒపీనియన్స్.
ఎవరంది? ఓకే. హ్మ్.
కొందరు అంటే అట్లా ఏం లేదన్నా మామూలుగానే ఉంటుంది తాగొచ్చు అన్నా అన్నారు.
హ్మ్.
సో పోయి అది తెచ్చుకున్నప్పుడు అక్కడ ఒకడు అన్నాడు, ఇది వద్దు సార్ మంచిది కాదని ఎవడో అన్నాడు. ఏ నీకు ఎందుకైనా తాగుతామని తెచ్చుకున్నాం, ప్రశాంతంగా ఉంది. తెచ్చుకుని ఓపెన్ చేయగానే టాపిక్ వెళ్తుంది కదా, జోక్స్ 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 అయితే ఇది తాగితే ఏదో అయిపోద్ది అని నవ్వుకొని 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 వీడియో చేశా.
అంతే.
అంటే ఏమని నేను ధైర్యం చేసి చేస్తున్నాను, అది ఓవర్ యాక్షన్ చేస్తున్నాను అందరికీ తెలుసు, నేను ఓవర్ యాక్షన్ చేస్తానండి.
కార్యక్రమం బాధ్యత గల పౌరుడిని. కానీ ఇవాళ నా డిప్రెషన్ పిచ్చలో చిన్న విషయం చేశాను. విజయవాడలో ఉన్నా కాబట్టి బీర్ తెచ్చుకున్నాను. మామూలు బీర్ కాదు అది. మా ఇంట్లో చెప్పాలా, మిత్రులకు చెప్పాలా, మీ అందరికీ చెప్తున్నా. ఏమవుతుందో తెలియదు. చేసండి, గుర్తుపెట్టుకోండి, నన్ను మర్చిపోవద్దే. ఇట్లు srikanth iyengar. పేరు మార్చుకున్నా కదా, Srikanth Bharat.
హ్మ్. అది అది అదైతే ఆ!
సో అది తాగి అట్లా చేశా. సో అట్లా తాగి అట్లా చేశా. చేసిన తర్వాత అందరు నవ్వుతున్నాం, మేము నవ్వుకుంటున్నాం.
హ్మ్.
ఒకడు అన్నాడు, నువ్వు మా మా పార్టీని ఎందుకు అన్నావురా ఈ మాట, మా గవర్నమెంట్ని ఎందుకు అన్నావు, మా ప్రభుత్వాన్ని ఎందుకు అన్నావు మాట, నువ్వు బెజవాడకు వచ్చి నువ్వు మందు తాగు నేను ఈ శ్రీ- Srikanth Bharat అనే వ్యక్తి ఒక ఫన్నీ ఒక వీడియో చేస్తే అది పాలిటిక్సా? నాకు అవన్నీ కూడా బాధ. అరే నువ్వు కొంచెం ఏదో హర్ట్ అయ్యావేమో, నాకు ఎందుకు హర్ట్ అయ్యా కూడా అర్థం కాల.
హ్మ్.
దాని తర్వాత ఏదో తిట్టారు తిట్టారు అన్న
ఏ కింద కామెంట్‌ల్లోనా?
ఆ కామెంట్లో.
అయి అయి కామెంట్‌లన్నీ ట్రోలర్స్ అనేవాళ్ళు ఎక్కడైనా ఉంటారు అది అది.
అవును కదా, అదే అంటున్నా బా. ట్రోలర్స్ అంటే ఏంటి చెప్తాను నేను.
హ్మ్.
ఏ, దొడ్డిలో బొర్లి బొర్లి తిరుగుతున్న జబ్బొచ్చిన పంది దొడ్డికి వెళ్తుంది కదా, ఆ దొడ్డిలో ఒక క్రిమి కూర్చొని దాని ముడ్డికి ఒక కురుపు వచ్చి దానికి పస్సు వస్తుంది కదా, దాన్ని నాకే ఒక వైరస్ కన్నా నీచపోళ్ళు ట్రోలర్స్
హ్మ్.
అని నా అభిప్రాయం. అది బ్రెయిన్ ఉండనక్కర్లా, మరీ అంత విపరీతం ఏమని నేను ఒక జోక్ వేసా అంతే.
హ్మ్.
వాళ్ళు అలా ఉంటే నేను అసలు నేను అన్న పాయింట్ నవ్వుకోను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బ్రదర్, సాయంత్రం సిక్స్ ఓ క్లాక్ మణికొండ నుంచి కూకట్పల్లి వెళ్తే ట్రాఫిక్ ఎలా ఉంటుంది?
మామూలుగా రెగ్యులర్‌గా వెళ్ళి హాఫ్ అన్ అవర్‌లో వెళ్ళేది ఆ రోజు గంటో, గంటన్నర పట్టుద్ది. అంటే హారిబుల్ అని హారిబుల్ అనిపిస్తది.
నరకమా కదా. అంటే ఇప్పుడు మీరు ప్రస్తుతం టీఆర్ఎస్ గవర్నమెంట్ తిట్టారు అంటే ఎట్లా?
హ్మ్. హ్మ్.
సంబంధం ఉండాలి కదా.
పీక్ అవర్స్‌లో అంతే అట్లాగే ఉంటది.
ఉంటుంది.
హ్మ్.
నేను అదే నరకం రా బాబు ట్రాఫిక్ అంటే ప్రభుత్వాన్ని తిట్టే అంత బొమ్మ లేదు నాకు. ఎందుకు అలా ఫీల్ అవ్వాలి అంటే అవతల వ్యక్తి అభిప్రాయం వింటే నువ్వు ఏది చెప్పినా నా మాట ఒప్పుకోవాలి తెలుసు కదా, లేకపోతే ఇదే బ్యాచ్ ఎవడైతే ఆ కమెంట్ టెన్ ఇయర్స్ తర్వాత కలుద్దామా, ఏం పీక్తాడు చూద్దాం. రోడ్డు ఇప్పుడు సచిన్ టెండూల్కర్ ఉన్నాడు, మా సచిన్ కొడితే బాలు పక్క ఊళ్ళో పడుతుంది తెలుసా, నిజంగా పక్కకు పోతుందా? ఎగ్జాజరేట్ చేసి మాట్లాడతాం కదా.
అంతే ఎగ్జాగరేట్ చేయటమే అంతే. ఆ!
ఇప్పుడు మా నాన్నగారు ఉన్నారు, నేషనల్ రిమోట్ సెన్సింగ్ ఏజెన్సీ అని ఉండేది షాద్నగర్లో, ఎర్త్ ఎర్త్ స్టేషన్ ఉండేది, N R S, national remote sensing agency.
ఎన్ఆర్ఎస్ఏనా?
అంటే ఏంటి? శాటిలైట్ ఇమేజెస్ క్యాప్చర్ చేసి వెదర్ ఇంటెలిజెన్స్ డిఫెన్స్ మెటీరియల్ అంతా కలెక్ట్ చేసుకునేది. దాని తర్వాత దాన్ని ఎన్ఆర్ఎస్సి అని చేశారు, నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్ చేశారు.
సెంటర్ అది.
మా నాన్నగారు ఇస్రోలో పనిచేశారు. సో చిన్నప్పటి నుంచి మన అరే మన వాళ్ళు ఎంత పుడింగిలు తెలుసా, just wait for ten fifteen twenty years ఆగండి రా, we will we will we will establish our reign over the space అని మా నాన్నగారు చెప్పేటోళ్ళు.
హ్మ్.
స్పేస్ కాదురా, సూర్యుడు కాదురా, అది మన రాజ్యం ఉంటుందిరా, నువ్వు చూడు మన వాళ్ళు ఎట్లా అనుకున్నాం, సూర్యుడి దగ్గర పోయి అరే నీకు జ్వరం ఉందా అని కనుక్కునే రకం రా అన్నారు. అది నేను నవ్వుకుంటా ఒకటి బయట చేశా. ఎందుకు వెళ్ళారు చందమామకి అంటే కింద ఏలుబెట్టి చూశారు వాటర్ ఉందా అని. సూర్యుడి దగ్గరకి ఎందుకు వెళ్ళారంటే కింద ఏలుబెట్టి చూడడానికి జ్వరం ఉందా అన్న. దానికి ఒకటి రాశాడు, అరే ఇస్రో వాళ్ళని అని. ఆడికి ఇస్రో ఇస్రో ఫుల్ ఫామ్ రాదు ఆడికి.
హ్మ్.
ఎందుకు ఆ రియాక్షన్ ఇవ్వాలంటే frustrated troller. What is a troller? చెప్పా కదా ప్రొసీజర్. దరిద్రం, ఏమి పీకలేనోడు పక్కనోడు విమర్శిస్తాడు. సాధించే వ్యక్తి టైం ఉండదు కదబ్బా జీవితం. నేను మామూలుగా మా మిత్రులకి మా తమ్ముళ్ళకి నాకు డైరెక్ట్ మాట అంటాను, తప్పులు చూస్తూ ఉంటారు కదా, ఎంతకాలం బతుకుతారు, వాడు పోయిన తర్వాత ఏం చేసుకుంటారు తప్పులతో, ఊరగాయ చేస్తారు ఆవకాయ.
హ్మ్.
వదిలేద్దాం బై, ముందుకెళ్దాం బై.
అంతే గదా! అసలు నువ్వేం చేస్తున్నావు?
నేను అవతల వ్యక్తి గురించి ఒకడేదో కమెంట్ నీకు ఎవడైనా మాట్లాడతాడా అది?
వాడే. హ్మ్.
మీరు మాత్రం అలాగే మాట్లాడండి, ఎదగొద్దు, అలా దరిద్రంగానే ఉండాలి.
హ్మ్.
Srikanth Bharat అని ఒక వ్యక్తి ఏంటి అంటే పగిలిపోయిందిరా బాబు ఈ సమ్మర్ అంటే ప్రభుత్వాన్ని తిట్టినట్ట, ఓ పొలిటికల్ పార్టీని తిట్టినట్ట, బ్రెయిన్ ఉండద్దు.
హ్మ్.
పాలిటిక్స్ గురించి నాకేం తెలుసు? నేను మా కరుణాకర్ మా మా ఫ్రెండ్స్ అందరు కూర్చొని రాత్రి సిట్టింగ్ వేసినప్పుడు పెద్ద పెద్ద డెసిషన్స్ ఇట్లా తీసుకుంటాం. ఏ లేదు మా జీ ట్వంటీ కాదు జీ థర్టీ టూ ఉండాలి.
చ చాలా పెద్ద డెసిషన్స్.
ఏం మాట జీ ట్వంటీ అంటే ఏంటో తెలియదు నాకు, అవునా?
హ్మ్.
ప్రభుత్వం కాస్ట్ పాలిటిక్స్ ఈ పాలిటిక్స్ నాకు తెలియదు భయ్. ఏదో ఒకటి అంటే ఆడే వాడు వస్తే బాగుంటారా, ఈడు వస్తే బాగుంటారా, ఈడు వస్తే బాగుంటారా, ఆడు వస్తే బాగుంటారా అని ఏదో మాట్లాడుకుంటాం.
ఇప్పుడు జీ ట్వంటీ వన్ అయిందంట అది. హ్మ్.
That doesn't mean central గవర్నమెంట్లో ఎవరు రావాలంటే నేను మా మోదీ భక్తునండి, మా నాన్నగారు మా తాతగారి నుంచి ఆర్ఎస్ఎస్. నేను
హ్మ్.
గర్వంగా చెప్పుకుంటా అసలు నాకు I'm the greatest Hindu in the world. You know why? Because I don't believe in God.
హ్మ్.
దేవుడే లేనని గట్టిగా ప్రగాఢమైన నమ్మకం పెట్టుకున్న హిందువు నేను. That is the only religion which gives me that అని అన్నందుకు మిగతా రిలీజన్స్ తిట్టాను, నాకు సంబంధం లేదు మిగతా రిలీజన్స్తో.
హ్మ్.
మీకు జిలేబీ అంటే ఇష్టమా?
హ్మ్. ఇష్టమే.
అంటే జిలేబీ అంటే ఇష్టం అంటే తిడితే
హ్మ్. అలా అలా ఉంది వర వరల్డ్ అదా?
వాళ్ళు ఏంటి పొద్దున్న లేచి ఏదైనా ఉద్యోగానికి వెళ్ళి పొద్దున్న లేచి నేను సాధించాలి, నేను జీవితంలో ముందుకెళ్ళేటోళ్ళకి ఆలోచనలు ఉంటాయి. వీళ్ళెంత బా
సో, ఇప్పుడు ఇప్పుడు నాన్నగారు ఇస్రో కదా! అంటే ఆయన సైంటిస్ట్ కదా! అంటే ఎక్కడ ఏ రే ఏ ఆయన చేసినట్లో నువ్వు చూసిన దాంట్లో నాన్నగారికి సంబంధించి ఆయన అచీవ్‌మెంట్లు ఏదైనా ఉన్నాయా?
ఆయన అచీవ్మెంట్ అంటే he was a scientist అబ్బా.
ఎందు అహా! ఎందులోన ఏ ప్రాజెక్ట్‌లో ఆయన ఉండారా?
అంటే రిమోట్ సెన్సింగ్ కానీ ఎస్పెషల్లీ రిమోట్ సెన్సింగ్ ఎలక్ట్రానిక్స్ అవన్నిట్లో తోపు ఆయన. అంటే ఆయన రిటైర్ అప్పుడు నైంటీ ఫోర్, అప్పుడు నా వయసు ట్వంటీ టూ. సో ఆయన ఒక ఏజ్ వస్తుంది కదా, మా నాన్నగారు చేసినవి ఏంటి అచీవ్మెంట్స్ అని. Very well renowned scientist, so that's pride for me.
So, నాన్నగారికి సంబంధించినటువంటి ఆయన ఆయన ఆసక్తులు, ఆయన అభిరుచులు అట్లాంటివి ఏమి?
మా నాన్నగారు అంటే ఇంట్లో పెంపకం అలాగే ఉంది. అంటే నేను నిన్ను పెంచడం ఏంద్రా, తిండి పెడితే పెరుగుతావు కదరా నువ్వు. మా అమ్మగారు ఇల్లు చక్కగా చూసుకునే వాళ్ళు. ఆవిడ గారు ఆవిడ గారు కొంచెం మీరు అలా ఆ ఫ్రీడమ్ ఇయ్యొద్దండి, పిల్లలు పాడైపోతారు పాడైపోతారు అనుకుంటారు. వాళ్ళు రెండు, మా నాన్నగారు నన్ను పెంచిన విధానం కానీ, మా అమ్మగారు నన్ను చూసుకు మా నాన్నగారు నన్ను చూసుకున్న విధానం, మా అమ్మగారు నన్ను పెంచిన విధానం నాకు నష్టం కలగాలని కాదు కదా.
ప్రేమతోనే.
మొత్తం ఎంతమంది మీరు పిల్లలు ఎంతమంది?
నేను మా అన్నయ్య అండి, ఇద్దరే. ఆయన తోపు, సీఈఓగా international company C E O, billion dollar company సీఈఓగా ఉండి ఇప్పుడు board of directors for many companies. అటు తోపు బాగా.
అ- అమ్మ కూడా అక్కడే ఉంటారా? ఓకే. నాన్న?
పోయారండి twenty two ఇయర్స్గా, is dead.
Twenty two years బ్యాక్నే.